హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక పెన్షనర్లకు లైఫ్ సర్టిఫికెట్లు తేదీలు ప్రకటన, దేశవ్యాప్తంగా కూడా స్పెషల్ క్యాంపెయిన్లు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక పెన్షనర్లకు అలర్ట్, life certificate తేదీలు వచ్చేసాయి. దేశవ్యాప్తంగా కూడా క్యాంపెయిన్. ఇక కేంద్రంలోనే Department of Pension and Pensioners Welfare తాజాగా కీలక ప్రకటన చేసింది. దేశవ్యాప్తంగా నాలుగవ digital life certificate క్యాంపెయిన్ నిర్వహిస్తున్నామని తెలిపింది. అందుకు సంబంధించిన తేదీలను ప్రకటించింది. మారుమూల ప్రాంతాల్లోనే పెన్షన్దారులకు సైతం సరైన సమయానికి పెన్షన్ అందించడమే లక్ష్యంగా ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపింది. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలైతే ఒకసారి మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. ఇక పెన్షన్ అందుకుంటున్న వారికి బిగ్ అలర్ట్. మీకు ఎలాంటి ఆటంకాలు లేకుండా సరైన సమయానికి పెన్షన్ రావాలంటే మీరు జీవించి ఉన్నారనే ధృవీకరణ పత్రం, జీవన్ ప్రమాణ పత్రం సమర్పించాల్సి ఉంటుంది. ఇక ప్రతి సంవత్సరం ఈ ప్రక్రియ పూర్తి చేయాలి. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోనే Department of Pension and Pensioners Welfare కీలక ప్రకటన చేసింది. దేశవ్యాప్తంగా నాలుగవ digital life certificate క్యాంపెయిన్ నిర్వహిస్తున్నట్లు తెలిపింది. నవంబర్ 1వ తేదీ నుంచి 30వ తేదీ వరకు ఈ స్పెషల్ క్యాంపెయిన్ ఉంటుందని పేర్కొంది. ఇక దేశవ్యాప్తంగా 2000 జిల్లాలు, సబ్ డివిజన్ హెడ్ క్వార్టర్స్లో ఈ కార్యక్రమం ఉంటుందని తెలిపింది. ఇక పెన్షన్ అందుకునే ప్రతి ఒక్కరూ జీవన్ ప్రమాణ పత్రం అంటే life certificate సమర్పించాల్సి ఉంటుంది. పెన్షన్ పేమెంట్లలో ఎలాంటి అంతరాయం కలగకుండా ఉండేందుకు ఈ పత్రం ఇవ్వాలి. ఈ ఏడాది నవంబర్ 1, 2025 నుండి నవంబర్ 30, 2025 మధ్య ఈ life certificate ఇవ్వాలని డిఓపిపిడబ్ల్యూ తెలిపింది. అయితే 80 ఏళ్ళు వయసు దాటిన సీనియర్ సిటిజన్లకు ఈ జీవన్ ప్రమాణ పత్రం సమర్పించేందుకు అక్టోబర్ 1, 2025 నుంచే అవకాశం ఇస్తున్నట్లు తెలిపింది. ఇక India Post Payments Bank, pensioner welfare అసోసియేషన్లు, ఇక సిజిడిఏ డాట్ రైల్వేలు, యుఐడిఏఐ, అలాగనే మైట్వే భాగస్వామ్యంతో నిర్వహిస్తున్నారు. దేశంలోనే మారుమూల ప్రాంతాల్లోనే పెన్షనర్లకి సైతం సమయానికి పెన్షన్ అందించాలనే లక్ష్యంతో ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు డిఓపిపిడబ్ల్యూ పేర్కొంది. దేశంలోనే 300 నగరాల్లో 19 పెన్షన్ పంపిణీ బ్యాంకులు ప్రత్యేక క్యాంపులు నిర్వహిస్తున్నాయని తెలిపింది. అయితే వయోవృద్ధులు, వికలాంగులు, అనారోగ్యంతో బాధపడుతున్న పెన్షనర్ల కోసం వారి ఇల్లు, ఆసుపత్రులకు సైతం వెళ్తామని వెల్లడించింది. ఈ కార్యక్రమానికి 57 రిజిస్టర్డ్ పెన్షనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్స్ సహాయంగా ఉంటాయని తెలిపింది.
ఇక జీవన్ ప్రమాణ పత్రం అనేది పెన్షనర్లు అందించే బయోమెట్రిక్తో కూడిన ఆధార్ ఆధారిత digital life certificate. దీనిని పెన్షన్దారుల ఆధార్ నెంబరు, బయోమెట్రిక్స్ ద్వారా ఈ సర్టిఫికెట్ జనరేట్ చేస్తారు. ఈ పత్రాన్ని ప్రతి సంవత్సరం సమర్పించాల్సి ఉంటుంది. అప్పుడే ఎలాంటి అంతరాయం లేకుండా సమయానికి చేతికి పెన్షన్ అందుతుంది. ప్రతి ఏటా కూడా ఇవ్వాల్సి ఉంటుంది.